Pradhan Mantri Awas Yojana two point O ప్రారంభం. పేదల సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వం అంకితభావంతో ఉందని ఏపీ ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య అన్నారు. నందిగామ పట్టణ పాత బస్టాండ్ సెంటర్లు బాబు జగజీవన్ భవనంలో మంగళవారం ప్రధానమంత్రి ఆవాస యోజన టూ పాయింట్ ఓ జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉందని అన్నారు.
నా పేరు పఠాన్ నాగులి, చంద్రపాడండి. ముందుగా వీరబాబు గారికి, సౌమ్య గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి అందరికీ ధన్యవాదాలండి. మాకు ఇల్లు లేక చాలా ఇబ్బంది పడ్డామండి. ఇల్లు లేదు, బేస్మెంట్ కట్టి రెండు సంవత్సరాలు అయిందండి. ఇంటి కోసం చాలా ఇబ్బంది పడ్డాం. దేవుడి దయ వల్ల, వీరబాబు గారి దయ వల్ల, ఎమ్మెల్యే గారి దయ వల్ల మాకు ఇల్లు శాంక్షన్ అయిందండి. అందరికీ ధన్యవాదాలు.
ఇల్లు లేక పదిహేను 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 సంవత్సరాలు బట్టి అద్దెలుకుంటే ఇబ్బంది పడుతున్నామండి. చందర్లపాడండి మాది చలవన్ లక్ష్యం. ఇప్పుడు ఇల్లు వచ్చింది కాబట్టి సంతోషంగా ఉందండి. వీరబాబు గారికి, తంగిరాల సౌమ్య గారికి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జాన్ బాషా. నా చందర్లపాడు మండలం, చందర్లపాడు గ్రామం. కోటా వీరబాబు గారు మా సర్పంచ్ గారు. నేను పోయిన ప్రభుత్వంలో వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండులో దాదాపు టీడీ టీడీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, TDP office sorry YSR office దగ్గరికి వెళ్ళి మా నాన్నగారి మిషన్ డబ్బులు పడలేదని చెప్పి ఆఫీస్ దగ్గరికి పంపిస్తే ఆఫీస్లో కొంతమంది అన్నారు, మీరు ఆ పార్టీ కదా, ఈ పార్టీ దగ్గరికి ఎందుకు వచ్చారని చెప్పి గట్టిగా అడిగారు. మా నాన్నగారు తల వంచుకొని సైలెంట్గా ఇంటికి వచ్చేసారు. తర్వాత వచ్చేసరికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఒకసారి సుధాకర్ అన్నని కాంటాక్ట్ అయ్యి, అన్న నాకు కాలనీ కావాలన్నా అని చెప్పి ఒకటే మాట అడిగాను. ఒకటే నిమిషంలో మా మదర్ని ఫోన్ చేసి వాళ్ళ ఆధార్ కార్డు మొత్తం తీసుకొచ్చుకోండి అని చెప్పారు. వచ్చిన తర్వాత విత్ ఇన్ సెకండ్స్లో ఆన్లైన్ చేసే వాళ్ళకు కూడా కాల్ చేసి అన్నయ్య చేపించారు. Thank you so much.
ఎనభై మూడు నుంచి చక్కగా చేశారు సార్. ఆ సౌమ్య గారు, మోడీ గారు, మన పవన్ కళ్యాణ్ గారు, కోకటి బాబు గారు ప్రతి ఒక్కళ్ళు చొరవ తీసుకొని చక్కగా చేస్తున్నారు సార్. మా గవర్నర్ వారికి మా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. మా సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి పేరు పేరున మా ఎన్టీ రామారావు గారు నిర్మించిన గృహప్రవేశం కూడు గూడు గుడ్డ అన్ని సరిపోతున్నారు మా సౌమ్య గారు, మా కోకటి బాబు గారు. పెద్దల పేరు నాకు తెలియదు సార్. అందరికి సభకు వచ్చిన చిన్నలకి, పెద్దలకి, నిన్న పుట్టిన పిల్లలకి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తారని మా ఎన్టీఆర్ గారు జిందాబాద్ అని ధన్యవాదాలు చేస్తున్నాం సార్.
నాకు కాగితాలు ఏంటి ఎట్లా పూర్తి చేయాలి ఏంటని కూడా తెలియలేదు. నాకు మీ శ్రీ గారి ద్వారా నేను పెట్టుకున్నానండి. చాలా ఇల్లుకి బాగా ఇబ్బంది పడిపోయాము, ఇల్లు లేక ఏం లేక అర్జెంట్లో ఉంది, చాలా ఇబ్బంది పడిపోయాం.
మా పుట్టింటి వాళ్ళు మాకు చోటు పెడితే దానికి కాలనీకి అప్లికేషన్ పెట్టుకున్నాం. అవి పేపర్లు అయిపో తొందర రాలా, చాలాసార్లు ఆఫీస్ చుట్టూ తిరగటం జరిగింది సార్.
వేదిక మీద ఉన్న మండల నాయకులకి, నియోజకవర్గ నాయకులకి, అదేవిధంగా హౌసింగ్ ఆఫీసర్స్కి, ఈ సభకు చేసిన లబ్ధిదారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు అండి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా చిరకాల స్వప్నం సొంతిల్లు ఉండాలని చెప్పి, అది కేవలం అవసరమే కాదు, మరి మన ఆత్మగౌరవం. సొంతిల్లు ఉంటే అదొక కాలర్ ఎగరేసుకుంటాం, అవునా కదా? ఈరోజు మరి మీ కలంతా కూడా సాకారమైందంటే మనస్ఫూర్తిగా ఎన్డీఏ కూటమికి గట్టిగా మీరు ప్రధానమంత్రి మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గట్టిగా మీరు అందరూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకోండి. అదేవిధంగా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడిందే నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక మరి ప్రతి పేదవాడికి కూడా మూడు అవసరాలు ఉంటాయి: మంచి ఆహారం, మంచి ఇల్లు, మంచి బట్టలు వేసుకోవాలని అందరూ అనుకుంటారు, అవునా కదా? మరి కూడు గూడు గుడ్డ అందరికీ ఉండాలని చెప్పి ఆ రోజు రామారావు గారు మరి కిలో బియ్యాన్ని రెండు రూపాయలకే తీసుకొచ్చారు. ఆ రోజుల్లో అన్నం అంటే తెలియదు, అందరూ కూడా ఈ జొన్నలు అలాంటివి తినేవాడు. వరి బియ్యం అంటే అది గొప్ప. మరి అటువంటి ఆ వరి బియ్యాన్ని సాధారణ పేద ప్రజలకు కూడా తీసుకురావాలని చెప్పి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని తీసుకొచ్చిన మహానేత రామారావు గారు. అదేవిధంగా ప్రతి పేదవాడు కూడా పక్కా గృహాల్లో ఉండాలని చెప్పి పక్కా గృహాలు నిర్మాణం చేసింది అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో శ్రీకారం చుట్టింది రామారావు గారు. అంతకుముందు ఇల్లు అంటే ఎలా ఉన్నాయంటే, ఒక ఇందాక వీరబాబు గారు చెప్పారు, నాలుగు కర్రలు ఇచ్చేవాళ్ళు పది తాటాకులు ఇచ్చి ఇంక ఇదే మీరు ఇల్లు ఉండండి అని చెప్పి. మరి మనం చూసాము అప్పటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కువగా రాష్ట్రంలో పూరిపాకులు ఉండే, అవునా కదా? కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మరి పేదవాడి ఆత్మగౌరవాన్ని మరి నిలదొక్కుకోవాలని చెప్పి పక్కా గృహాల నిర్మాణం శ్రీకారం చుట్టింది. అప్పటి నుంచే మన రాష్ట్రంలో పక్కా గృహాల నిర్మాణం జరిగింది. అంటే ప్రతి దానికి కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమానికి మూల కారణం తెలుగుదేశం ప్రభుత్వమే అవుతుంది. ఎన్నో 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 మరి ఈ సంస్కరణలు కానీ సంక్షేమ కార్యక్రమాల పునాది తెలుగుదేశం ప్రభుత్వం అండి. ఈ రోజు చూస్తే మరి సొంత ఇంటి కలని సాకారం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఇళ్ళు మంజూరు చేస్తే మన నందిగామ నియోజకవర్గంలో చూస్తే దాదాపు మూడు వందల ముప్పై ఏడు మందికి మేము ఈ రోజు ఇలా శాంక్షన్ ఆర్డర్స్ ఇస్తున్నామండి. మరి మీరు అందరూ కూడా చక్కగా మరి ఏదైతే మీ సొంత ఇంటి కలని సాకారం చేసుకోవాలని, అదేవిధంగా మరి ఏ సెంట్రల్ గవర్నమెంట్ చూస్తే దాదాపు లక్షన్నర ఇస్తుందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చూస్తే లక్ష రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఫండ్ నరేగా ద్వారా ఇరవై ఏడు వేల రూపాయలు వస్తాయి. అదేవిధంగా టాయిలెట్ల నిర్మాణానికి పన్నెండు వేల రూపాయలు. మొత్తం చూస్తే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు మరి మీ ఇంటికి మరి ప్రభుత్వం వారు మంజూరు చేస్తారు.
వస్తే మళ్ళా ఎగిరిపోయే పరిస్థితి, ఎప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వం వైపు ఎదురు చూస్తూ ఉండేటువంటి పరిస్థితి నుంచి పక్కా గృహం కట్టాలా పేదవాడికి అని మొట్టమొదటి సంకల్పం తీసుకుంది ఎన్టీ రామారావు గారు, తెలుగు తెలుగుదేశం పార్టీ. ఆ ఆచారాన్ని వాళ్ళు కూడా మిగిలినటువంటి ఎవరొచ్చినా కూడా దాన్ని కాదనకుండా కొనసాగుతూ ఉందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. పేదవాడికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఉంటే ఆత్మ న్యూనతా భావం లేకుండా బ్రతుకుతానన్నటువంటి ఆలోచనతో ఆ రోజున అన్న ఎన్టీ రామారావు గారు కూడు గూడు గుడ్డ అనేటువంటి నినాదం తీసుకొని రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చినా, జనతా వస్త్రాలు ఇచ్చినా, అదేవిధంగా పక్కా గృహాలు ఇచ్చిన ఆ రోజున తొలుత ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారిని మనం శాశ్వతంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఇప్పుడు చూస్తే గత ప్రభుత్వం చేసినటువంటి విధానానికి ఈ విధానానికి చాలా తేడా ఉంది. గత ప్రభుత్వంలో మీరు వాలంటీర్ల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు ఎక్కడా కూడా మీరు ఏ పార్టీ అని కానీ, మీరు ఎవరని కానీ, మీరు తెలుగుదేశం పార్టీ ఓటేశారా లేకపోతే కూటమి ఓటేశారా అని చెప్పి అడిగినటువంటి వాళ్ళు లేకుండా మీకు ఈ రోజున గృహాలు వచ్చినాయా లేదా అనేది మీరు ఒకసారి గుండెల మీద చేయి వేసుకుని ఆలోచన చేయండి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఉపయోగకరంగా కనుక ఉండి ఉంటే ఇంకా అదనంగా ఎక్కువ మంది ఇల్లు కావాలని చెప్పి అప్లై చేసేటటువంటి వాళ్ళు. గత ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ తాలూకు భూముల్ని అమ్ముకోవడం కోసం వాగుల ప్రక్కన, వంకల ప్రక్కన, శ్మశానాల ప్రక్కన, చెరువుల ప్రక్కన ఇళ్ల స్థలాలు ఇచ్చే మాట వాస్తవా కాదనేది కూడా మీరు ఆలోచన చేయాలి. ఈ రోజు కూడా అందులో పావలా ఉంచి కూడా గృహాల నిర్మాణం కాలేదంటే దానికి కారణం ఆ రోజు ఇచ్చినటువంటి స్థలాలు సరైనవి కాకపోవడం అనేది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఈ రోజున మీరు ఏమీ లేకపోయినా మీ కాగితాలు తీసుకుపోయి సచివాలయంలో రిజిస్టర్ చేసుకుంటే ఇల్లు వచ్చినటువంటి పరిస్థితి. మొదటి మొదటి విడతలో మూడు వందల ముప్పై ఏడు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు రిజిస్టర్ అయినటువంటి వాళ్ళు కూడా త్వరలోనే మళ్ళీ గృహాలు మంజూరు కాబోతాం అన్నటువంటి పరిస్థితి కనపడతాం. కాబట్టి గత ప్రభుత్వం ఇస్తానన్న డబ్బులు కూడా ఇవ్వకుండా లక్షా యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ డబ్బులు మాత్రమే ఇచ్చింది. మరి ఈ రోజున చంద్రబాబు గారు పది లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దివాళా తీయించినటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినప్పటికీ కూడా పేదవాళ్ళ యొక్క అవసరాలు తీర్చాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజున ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడమే కాకుండా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం కానీ, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, మూడు సిలిండర్లు ఇవ్వడం కానీ, అట్లాగే మరి తల్లికి వందనం పేరుతో పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలు డబ్బులు ఇచ్చేటటువంటి విషయంలో కానీ, వాళ్ళ పొలం నుండి వ్యవసాయం చేస్తా ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అన్నదాత సుఖీభవ కింద నిధులు ఇచ్చినటువంటి విషయాన్ని కానీ మనం గుర్తించాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుతాం. ఇవన్నీ కూడా డబ్బులు చేయట్లా. ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయం, ఒక నెలలో వచ్చే ఆదాయం ప్రభుత్వ ఉద్యోగుల జీతాల కన్నా ఉద్యోగుల యొక్క పెన్షన్లకు సరిపోతా ఉంది. మనకి ఇచ్చే ప్రతి రూపాయి కూడా చంద్రబాబు గారి కృషి వల్ల పెట్టుబడులు తీసుకురానివ్వండి, కేంద్రం నుంచి నిధులు కానివ్వండి, అప్పులు కానివ్వండి, ఏం చేసినా కూడా ఈ రోజున మన అవసరాలు తీరుతా ఉన్నాయంటే దానికి కారణం ఇంట్లో ఉండగలుగుతాం. పేదవాడికి ఇల్లు అనేది చాలా ముఖ్యం. ఎండైనా వానైనా ఇబ్బంది లేకుండా, చలిైనా ఇబ్బంది లేకుండా ఇంట్లో ఉండగలిగితే అదే సంతోషం. తిన్నా తినకపోయినా ఎవరు అడిగేవారు ఉండరు, కానీ ఇల్లు లేకపోతే మనం ఎక్కడ ఉండాలి అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఇటువంటి మంచి ఆలోచన చేసిన ప్రభుత్వాన్ని మీరు మనస్ఫూర్తిగా దీవించాలా, ఆశీర్వదించాలా, ముందుకు నడిపించాలని చెప్పి కోరుతూ ఇప్పుడు చివరిగా మన
కాబట్టి ఈ మూలంగా ఇదంతా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము. మీరు అందరూ కూడా సంతోషంగా ఇల్లు కట్టుకోవాలని ఆ ఎల్లవేళలా.
నందిగామ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ సోదరి తంగిరాల సౌమ్య గారికి, వేదికను అలంకరించిన ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ పెద్దలు కోటా వీరబాబు గారికి, అదేవిధంగా కంచికచర్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ మరి ఆంధ్రప్రదేశ్ నిన్నే నూతనంగా ఎన్నికైన ఆంధ్రప్రదేశ్ మార్కెట్ యార్డుల సంఘం ఉపాధ్యక్షులుగా ఎన్నికైన కోగంటి బాబు వెంకట సత్యనారాయణ గారికి ఒకసారి గట్టిగా క్లాస్ ద్వారా అందరూ అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి మున్సిపల్ చైర్మన్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, నాతోటి మరి మరి మండల అధ్యక్షులకు, వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ, మరి అదేవిధంగా ఈ రోజు ఈ మరి యొక్క కార్యక్రమానికి వచ్చే ఇచ్చేసిన మీరందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ముఖ్యంగా గృహ నిర్మాణ పథకం సంబంధించి మొత్తం టోటల్ గా రూరల్లో రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు మన గవర్నమెంట్ గౌరవ మరి చంద్రబాబు నాయుడు గారు, అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోదీ గారు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఆర్థికంగా ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎక్కడ మరి ఏదైతే పేదవాడి యొక్క గృహ నిర్మాణం సంబంధించి కానీ ఏ లోటుపాట్లు లేకుండా చూస్తున్న మరి ప్రభుత్వం మన మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అటు కేంద్రంలో మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మరి ఏదైతే మనం మనం మీరు కూడా ఆలోచించాలి. మరి గత ఎన్నికల్లో మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే బీజేపీ వారు చెప్పి ఉన్నారో మనకి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అన్ని టోటల్గా యాజ్ గా అంటే దాదాపుగా పద్దెనిమిది వేల సంవత్సరాల కాలంలో దాదాపుగా నైన్టీ నైన్ పర్సెంట్ దాదాపు ఇంప్లిమెంట్ చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం. ఈ సందర్భంగా మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోదీ గారికి గట్టిగా గట్టిగా క్లాప్స్ అభినందనలు తెలియజేయబడతా కోరుతా ఉన్నా.
అదేవిధంగా మన నందిగామ కాన్స్టిట్యున్సీ మరి ఎమ్మెల్యే గారు సౌమ్య గారు ఎక్కడ అలుపెరగని పోరాటం, ఏదైతే మనకి గృహ నిర్మాణం సంబంధించి ఏదైతే నందిగామ కాన్స్టిట్యున్సీలో ఎన్ని మంజూరు అయ్యాయి, మరి ఇంకా ఎన్ని మంజూరు అవుతాయి, సంబంధిత అధికారులతో మాట్లాడి సంబంధిత హౌసింగ్ డిఈ గారితో, హౌసింగ్ ఏఈ గారితో, నాలుగు మండలాల మరి ఏఈతో మాట్లాడి ఇంకా మన కాన్స్టిట్యున్సీకి ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకురావడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్న మన నందిగామ ముద్దుబిడ్డ మన శాసనసభ్యురాలు సోదర సౌమ్య గారికి కూడా మన తరఫున ఒకసారి గట్టిగా క్లాస్ ద్వారా అభినందన తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ విధంగా నందిగామ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందు నడుపుతూ అన్ని రకాలుగా ముందు నడుపుతున్న సౌమ్య గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇందా చెప్పారు, వార్డుల్లో కొన్ని కొన్ని వార్డుల్లో పీసీలు, పొజిషన్ సర్టిఫికేట్స్ చాలా ఇబ్బందిగా ఉండేది. ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చాక మరి ఆ సమస్యలు సాల్వ్ అయినాయి, చాలా సంతోషంగా ఉన్నాయి ఇంత కొంతమంది లబ్ధిదారులు చెప్పారండి. అదేవిధంగా మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం గ్రామీణ ప్రాంతాల్లోనే కాదు, ఆ రూరల్ ఏరియాసే కాదమ్మా, అర్బన్ ఏరియాస్ లో కూడా పేదవాడి సొంత ఇళ్ళలో ఉండాలని చెప్పి, మనం టౌన్ లో చూస్తే స్థలాలు అంతగా ఉండవు, కానీ అక్కడ కూడా సొంత ఇల్లు ఉండాలని చెప్పి అపార్ట్మెంట్ కల్చర్ తీసుకొచ్చారు బాబు గారు, టిడ్కో హౌసెస్ అని. మన నందిగామలో కూడా టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. దాదాపు రెండున్నర వేల మంది లబ్ధిదారులు మనం మరి అప్పుడు లిస్టు తయారు చేస్తే ప్రభుత్వాలు మారితే సంక్షేమ కార్యక్రమం కొనసాగాలండి. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా అది మేము చేయకూడదనే ఒక లక్ష్యంతో పరిపాలన చేశారు. అలాంటి సైకో పరిపాలన ఎప్పుడూ కూడా చూడలేదు. పేదవాళ్ళు ఎంతో మంది మోసపోయారు ఆ ప్రభుత్వాన్ని నమ్మి. అదేవిధంగా టిడ్కో హౌసెస్ చూస్తే సున్నం వేసి నీళ్ళ కనెక్షన్, అదేవిధంగా పవర్ కనెక్షన్ ఇచ్చేస్తే అయిపోయి, కానీ అలాంటి ఇళ్ళన్నీ కూడా దాదాపు రెండు వేల ఇళ్ళన్నీ కూడా నాశనం చేసేసి ఈరోజు పాములు పుట్టలు ఉంటున్నాయి దాంట్లో. కాబట్టి అటువంటి ప్రభుత్వాలు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండాలనేది మనందరం కూడా గట్టిగా అనుకోవాలి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వచ్చారు కాబట్టి మళ్ళీ వాటి మీద దృష్టి పెట్టారు. త్వరలోనే ఆ టిడ్కో హౌసెస్ కూడా మళ్ళీ మళ్ళీ పూర్తిగా సర్వీసెస్ లో తీసుకొస్తారు హామీ ఇచ్చారు. మేము కూడా మంత్రులకి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. నందిగామలో కూడా త్వరలో మరి టిడ్కో హౌసెస్ ని లబ్ధిదారులకు అందజేయాలని చెప్పి రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. మంత్రి గారు చక్కగా స్పందించారు. ఆల్రెడీ జగ్గయ్యపేటలో పనులు ప్రారంభమయ్యాయి. కమిషనర్ గారు మనకి కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి. మనకి నందిగామ కూడా మరి త్వరలో పనులు ప్రారంభం అవుతాయి. దాదాపు మూడు వందల మంది లబ్ధిదారులు మరి లిస్ట్ తయారు చేసామండి. కాబట్టి మన గతంలో చూస్తే జగనన్న లేఅవుట్లు ఏ విధంగా ఇచ్చారో మనం చూసాం. ఊరి బయట శ్మశానాల్లో, చెరువుల్లో, కుంటల్లో మరి సెంటున్నర ఇచ్చేసి ఇంకా మీ దీంట్లో ఉండండి అని చెప్తే ఎంతమంది నష్టపోయారో మనం చూసాం. కాబట్టి అటువంటి ప్రభుత్వాలు మళ్ళీ రాకుండా ఉండాలని మనందరం కూడా గట్టిగా కోరుకుందాం. ఈ రోజు మరి మన సొంత ఇంటి కలని సాకారం చేసినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఉగాది కల్లా లక్ష ఇల్లు పూర్తి చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మరి చంద్రబాబు నాయుడు గారు కష్టపడతారు. కాబట్టి మరి రేపు ఉగాది కల్లా మీరు అందరూ కూడా మీ సొంత ఇంట్లో ప్రవేశించాలని చక్కగా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు కదమ్మా బాబు గారు, అందుకు వస్తున్నాయి సిలిండర్స్. మరి ఆ స్టవ్ మీద చక్కగా పిండి వంటలు తయారు చేసుకొని మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మేము కూడా ఎవరైనా ఇంటికి వస్తాము. అందరూ కూడా సంతోషంగా ఉగాది కల్లా మీ ఇంట్లో గృహప్రవేశం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ సభ ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దవారు పెద్దవాళ్ళు దగ్గర.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక సొంత ఇంటిని నిర్మాణం చేసుకోవాలంటే ఎంతో గొప్పగా ఒక దేవాలయాన్ని మన ఊరికి ఎలా నిర్మించుకుంటామో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు నిర్మించుకోవడం అంత గొప్ప విషయం అండి. అదే నినాదంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా గవర్నమెంట్ అధికారంలో రాగానే పెన్షన్ పెంచడం జరిగింది. దానిలో భాగంగా అభివృద్ధిలో భాగంగా ప్రతి సంక్షేమ పథకాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ విధంగా చేసుకుంటూ ఈ రోజు సంవత్సర కాలంగా ప్రతి ఒక్కరికి కూడా బెనిఫిషియర్ని సెలెక్ట్ చేసి ఈ రోజు ఒక గొప్ప కార్యక్రమం నిర్మించుకోవడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే గత ప్రభుత్వం కూడా ఈ ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ ని నిర్వీర్యం చేయాలని చెప్పని మనం జీ ప్లస్ త్రీ నినాదంతో నినాదంతో హనుమంతపాలెం దగ్గర ప్లాట్ ఏర్పాటు చేస్తే ఆ ప్లాట్ లో ఆ వాళ్ళ అధికారంలో రాగానే వాటిని నిలిపేయడం జరిగింది. ఎదరు కొంత ఖాళీ స్థలం మిగిలితే దాన్ని కూడా పాడు చేయాలని దురుద్దేశంతో ఆ రోజు సెంటు పట్టా ఇచ్చేసి దాన్ని కూడా ఆ పథకాన్ని నిర్వీర్యం చేయాలని ఎంతో కుట్ర పన్నారు. రాజధానిలో కూడా మన కోతవేటు దూరంలో రాజధాని ఉంటే ఆ రాజధాని కూడా నిర్వీర్యం నిర్వీర్యం చేయాలని చెప్పని చుట్టుపక్కల ఉన్న ప్రజలందరినీ రెచ్చగొట్టేసి ఆ రోజు కూడా సెంటు పట్టా నినాదంతో తీసుకొచ్చి ప్రజల్లో ఒక దుర్భరమైన ఆలోచన తీసుకొచ్చి కక్షపూరిత కుట్ర వాతావరణం సృష్టించాలని ఎన్నో కుట్ర కుట్రలు కుతంత్రాలు చేసినా కానీ ప్రజల ఈ విషయాన్ని గుర్తించి వారిని బయటికి ఇంటికి పంపించడం జరిగింది. ఆ ఉద్దేశంతో తిరిగి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకురాని ఎన్డీఏ కూటమి ఎంతో కలతో ప్రజలందరూ కూడా సహకారం నిర్వీర్యమై ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు ఎంతో సంతోషంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అందించిన సంక్షేమ పథకాలు అందించుకుంటూ మరలా ఈ గృహాలు నిర్మించుకోవడం ఈ గొప్ప కార్యక్రమానికి మనం పండుగ వాతావరణంలో జరుపుకోవాలని చెప్పని, అలాగే నందిగామ టౌన్ లో అత్యధికంగా నూట ఆరు హౌసింగ్ అర్బన్ వచ్చాయండి. అలాగే మా వార్డులో పంతొమ్మిది ఇళ్లు కేటాయించడం జరిగింది. ఎందుకంటే అక్కడ కాలనీలు ఇవ్వటం అంటే ఎందుకంటే చాలా గొప్ప కార్యక్రమం అండి. ఎందుకంటే పొజిషన్ సర్టిఫికేట్ లేక ఈ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ దగ్గర ప్రాబ్లం అయితే మేడం అందరితో ఆర్డీఓ గారితో విఆర్ఓ గారితో మాట్లాడి అందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ విధానం చేశారు. అందుకని మాకు ఈ అవకాశం కల్పినందుకు ఈ నందిగామ అర్బన్ ప్రజల తరఫున మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి.